శక్తి, మనం కలిగి ఉన్న శక్తిని బట్టే మన క్రియలు ఉంటాయి. మనం కొద్ది శక్తిని పొందుకొని ఎక్కువ క్రియలు చేయటానికి ఆశపడితే కుదరదు అంటుంది వాక్యం. నువ్వు ఎక్కువ కార్యాలు చేయాలి, వాళ్ళంత పరిపూర్ణతలోనికి నువ్వు రావాలి అంటే వాళ్ళు పొందినంత శక్తి నువ్వు పొందాలి. అది రహస్యం. ఇది మనకు తెలియదు. నేను కూడా పరిశుద్ధాత్మను పొందుకున్నాను, నేను కూడా భాషలు మాట్లాడుతున్నాను. మరి నేను భాషలు మాట్లాడుతున్నప్పుడు, పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు నేను అన్ని విషయాల్లో పరిపూర్ణంగా ఉండాలి కదా. మళ్ళీ ఎందుకు ఒక్కోసారి శరీర శరీర సంబంధంగా ప్రవర్తిస్తున్నాను? ఏంది శరీర సంబంధంగా క్షమించలేకపోతున్నాను, కోప్పడుతున్నాను, కొన్నిసార్లు పరుష పదజాలం వాడుతున్నాను, చేయెత్తి కొడుతున్నాను, కొన్నిసార్లు టెంప్టేషన్స్కి ఎఫెక్ట్ అవుతున్నాను. ఎందుకు ఇట్లా జరుగుతుంది అనే ప్రశ్నకు సమాధానం ఇది. దేవునికి స్తోత్రం. ఏంటి దానికి కారణం? శక్తి లేకపోవుట. ప్రవక్తలను చూస్తారు, వాళ్ళలాగా నేను ఉండాలనుకుంటారు. అపోస్తలులను చూస్తారు, వాళ్ళలాగా ఉండాలనుకుంటారు. ఏసైని చూస్తారు, ఏసైలాగా బతకాల అనుకుంటారు. కానీ క్రియలోకి వచ్చేటప్పటికి అది సాధ్యం కాదు. ప్రవక్తలు అలా ఎలా ఉండగలిగారు? ప్రభు అలా ఎలా ఉండగలిగాడు? అపోస్తలులు అలా ఎలా ఉండగలిగారు? ఈ రోజున్న భక్తుల్లో మీరు కూడా కొంతమంది ఆత్మీయులు చూస్తారు, మీ పక్కనే, మీ ఇళ్ళ దగ్గర, మందిరంలోనో కొంతమంది ఆత్మీయులు చూస్తారు. చూసినప్పుడు మీకు ఆశ కలిగింది, ఆమె కూడా నాలాంటిదేగా, మరి ఆమె బలహీనతను జయించగలిగినప్పుడు నేనెందుకు జయించలేకపోతున్నాను? ఇప్పుడు నువ్వు సినిమా చూసేస్తున్నావు ఈజీగా, కానీ నీ ఇంటి పక్కన ఒక ఆత్మీయురాలు ఉంది. ప్రయత్నించి కాసేపన్నా ఆమె ఒక మూవీ చూసేటట్టు ట్రై చేస్తే ఆమె చూడదు. అక్క ఒక మూవీ రిలీజ్ అయింది అక్క, సూపర్ ఉంది, మామూలు లేదు అసలు, చూడక్క, అందులో చెడేం లేదక్క, సబ్జెక్ట్ ఉందక్క, చూడక్క. సబ్జెక్ట్ లేదు, అది బొంద లేదు. బైబుల్లో లేని సబ్జెక్టు లోకంలో ఏముందమ్మా? ఉన్న సబ్జెక్ట్ అంతా బైబుల్లో ఉంది. బైబుల్లో ఇవ్వని జ్ఞానం లోకం ఏమి ఇచ్చింది? హల్లెలూయా. నేను చూడమ్మా ఆ సైతాన్ గోల, నాకు ఆ టైం వేస్ట్ అవ్వటం నాకు ఇష్టం లేదు. రెండు మూడు గంటలు ఎందుకమ్మా దాన్ని తగలబోస్తే, నేను చూడను అని వెళ్ళిపోతారు.